పగడపు దిబ్బలు విపత్తును ఎదుర్కొంటున్నాయి. పగడపు దిబ్బలు అంటే కోరల్ రీఫ్స్గా పిలిచే పగడ దిబ్బలు సముద్ర అంతర్భాగంలో ఆవరణ వ్యవస్థలు అన్నమాట. నీరు వెచ్చగా తేటగా ఉండి లోతు తక్కువగా ఉండే సముద్ర ప్రాంతాల్లో ఇవి అభివృద్ధి చెందుతాయి పగడపు దిబ్బలు అనేవి. మన దేశంలో అండమాన్ నికోబార్ దీవుల్లోని కచ్చు, మన్నార్, సింధు శాఖల దగ్గర, పాక్ జలసంధి తదితర ప్రాంతాల్లోని పగడ దిబ్బలు వ్యాపించిందన్నమాట. పగడ దిబ్బను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మానవాళిపై ఉందన్నమాట. మనిషి మనుగడ సాధించడానికి పగడ దిబ్బలు ఇంకా పురాతనమైనవి. పగడపు దిబ్బలు జెల్లీ ఫిష్, రొయ్యలు, నత్తలు, ఆల్చెప్పులు, నక్షత్ర చేపలు, సముద్ర తాబేళ్లు, సముద్ర పాములు వంటి జీవులకు నెలవు. 8000 రకాల మత్స్య జాతులు వీటి వద్ద మనుగడ సాగిస్తుంటాయి అన్నమాట. పగడపు దిబ్బల దగ్గర 8000 రకాల మత్స్య సంపద, మత్స్య జాతులు పగడ దిబ్బల దగ్గర ఉంటాయి. పగడ దిబ్బలను సముద్ర వర్షాధార అడవులుగా వ్యవహరిస్తారు. పగడపు దిబ్బలను సముద్రపు వర్షాధార అడవులుగా కూడా వ్యవహరిస్తుంటారు. పడవ దిబ్బలను తక్కువ ప్రాంతంలో ఇవి అంతులేని జల వృక్ష వైవిధ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ దెబ్బలు పర్యాటక సాంస్కృతిక విలువలతో పాటు ఆర్థిక, సామాజిక, ఔషధ, పర్యావరణ సంబంధం ఎన్నో ఆవరణ వ్యవస్థను సేవలు అందిస్తుంటుంది. ఇవి ఆర్థికంగా విలువైన మత్స్య జాతులను నిలయాలన్నమాట. తుఫాన్ల నుండి, ప్రకృతి వైపరీత్యాల నుండి సముద్ర తీరవాసుల రక్షణ కూడా కల్పిస్తుంటాయి పగడ దెబ్బలు. తీరవాసులు కూడా రక్షణ కల్పిస్తుంది. తీరాన్ని సముద్రాల తాకిడి నుంచి కాపాడతారన్నమాట. ఇది అలల శక్తిని 95% క్షీణింపజేసి ప్రాణాస్తి నష్టం కూడా నివారిస్తుంటాయి పగడ దెబ్బలు. ఆస్ట్రేలియా తీరంలోని 2600 కిలోమీటర్ల మేర వ్యాపించి గ్రేట్ బారియర్ రీఫ్ అతిపెద్ద పగడదెబ్బగా పేరొందింది. ద్వీపాలు, అఖాతాలను వెళ్ళడానికి జరిపే కాలువల తవ్వకాలు, సముద్రపు అడుగు భాగాన వలలు, పేలుడు పదాలతో చేపలు పట్టడం ఇప్పుడు పగడదెబ్బలకి ప్రమాదంగా మారుతున్నాయన్నమాట. సముద్ర కాలుష్యము, గ్రీన్ హౌస్ వాయువులు, సముద్రంలోని అతిగా చేరే అవశేషాలు, లవణీయతల మార్పులు, కీటకనాశక రసాయనాల అవశేషాలు కూడా పగడదెబ్బలు ప్రతికూలంగా మారుతున్నాయి. ముఖ్యంగా గాలిలో కార్బన్ డైఆక్సైడ్ స్థాయిలు పెరిగిన ఫలితంగా చోటు చేసుకునే సముద్ర ఆక్సీకరణీకరణ, సముద్ర తీర్థతులోని పాటు మానవ చర్యల వల్ల కూడా పగడదెబ్బలకి తీవ్ర హాని కలుగుతుంది. సముద్రం నాచి అభివృద్ధి, విపత్తులు, వ్యాధులు, చేపల మేత వంటి వాటి వల్ల కూడా దుష్ప్రభావం కలుగుతున్నాయి పగడదెబ్బలకి. భూతాపం కారణంగా సముద్రాల ఉష్ణోగ్రతలు పెరిగినాయి, పగడదెబ్బలు ప్రతికూల వాతావరణం కూడా ఏర్పడుతుంది పగడదెబ్బలకి. దాంతో అవి వ్యాధుల బారిన కూడా పడుతున్నాయి అన్నమాట పగడదెబ్బలు దగ్గర జంతుజాలం. సాగర జలాలు ఉష్ణోగ్రతల పెరుగుదల సంభవించినప్పుడు పగడదెబ్బలు తీవ్ర ఒత్తిడికి కూడా లోనవుతున్నాయి. పర్యవసానంగా అవి రంగు కోల్పోయి ఇతరత్ర సమస్యలతో దెబ్బతింటున్నాయి పగడదెబ్బలు. సముద్ర ఆటుపోట్ల వల్ల హాని కూడా పగడదెబ్బలు కలుగుతుంది. పలు రకాల కారణాలతో క్షీణించే పగడదెబ్బలు అరుదుగా మాత్రమే తిరిగి జీవం పోసుకుంటున్నాయి.
పగడదిబ్బలు చాలా దెబ్బతిన్నవి, అరుదుగా మాత్రం జీవం పోసుకుంటారు. వాతావరణ మార్పులు అంతర్జాతీయ కమిటీ తాజా నివేదిక ప్రకారం కనీసం 1.5 డిగ్రీ సెల్సియస్ మేర ఉష్ణోగ్రత పెరిగిన 2050 నాటికి పగడదిబ్బల్లో 90% నశిస్తాయని వెల్లడించింది. భారత్కు సంబంధించి 1998 నుంచి ఇప్పటిదాకా 60% వరకు పగడదిబ్బలు దెబ్బతిన్నాయి. వాటిలో కొన్ని తిరిగి కొన్ని కోలుకుంటున్నాయి, కొన్ని కోలుకోవట్లేదు కదా. 2004లో సంభవించిన సునామీ అండమాన్ నికోబార్లో చాలా మేరకు పగడదిబ్బలను దెబ్బతీసింది. చాలా దేశాలు వీటిని రక్షించేందుకు పర్యావరణ చట్టాలను చేపట్టినా సరే కొంతవరకు రక్షణ జరుగుతుందన్నమాట. కోరల్ ట్రాన్స్ప్లాంటేషన్ తదితర ప్రక్రియల ద్వారా పగడదిబ్బల పునరుత్పత్తి కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు చాలా దేశాలు. మన దేశంలో మన్నార్ సింధు శాఖలోని కోరల్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ చేపట్టారు. మానవ ప్రేరిత ఒత్తిడులు, భూమి సముద్ర కాలుష్యము, అపశేషాలు తగ్గించడం, అతిగా చేపలు పట్టడాన్ని నివారించడం అంతటి వేటలో హానికారక విధానాలు చేయకపోవడంతో శీతోష్ణ మార్పులు నిరోధం వంటి చర్యల వల్ల పగడదిబ్బలను పరిరక్షించి సుస్థిర అభివృద్ధి లక్ష్యాన్ని సాధించవచ్చు అనమాట. తీర ప్రాంత సమాజానికి సంక్షేమానికి ఉన్న పగడదిబ్బలను పరిరక్షించుకుని మన భావితరాన్ని రక్షించుకోవాలి. ఇది పగడదిబ్బల యొక్క ఉపయోగం. పగడదిబ్బలను రక్షించుకోవాలి అందరూ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.